అవినాభావ సంబంధాన్ని మనం అందులో ఉన్న రహస్యాన్ని, అందులో ఉన్నటువంటి పరమార్థాన్ని, అభిరుచిని, ఏదో మధుర అనుభూతి ఉంది. ఈ శరీరాన్ని నడిపించేటటువంటి శక్తిని, ఈ రెండింటిని ఏకత్వంగా చూడేటటువంటి లోన ఉన్నటువంటి శరీరం వేరు, శరీరం నడిపించేటటువంటి శక్తి వేరు. ఇది మనం తెలుసుకున్నటువంటి అంశమే. కానీ ఈ శరీరంలో ఉన్నటువంటి శక్తి, అన్ని శరీరాల్లో ఉన్నటువంటి శక్తి ఏకం చేసుకోవటం కోసమే నేను టైం ఏట్ అయిపోద్దిరే దేవుడు అని చెప్పి తొందరగా నాకున్నటువంటి విధానాన్ని బట్టి నాకున్నటువంటి బంధాలన్నీ వదిలించుకునేసరికి ఈ టైం అయింది. కానీ ఎందుకు పరిగెత్తుకొని వచ్చా? ఒక కొత్త బంధం కోసం, ఈ ఆత్మబంధం కోసం. ఇది ఏదో చెప్పాలని ఒక వినాలని. అసలు చెప్పేదెవరు, వినేదెవరు? ఇద్దరు ఒకటే, ఒకే అంశమే. అయినా అనేక రకంగా ఉన్నటువంటి దాన్ని ఏకత్వం పొందాల, ఏకభావన పొందాల. ఆ ఏకభావన పొందటం కోసమే ఈ యొక్క ఇప్పుడు పోయి శివాలయంలో తెల్లారిదాకా మనం ఏకాహం చేసినా, ఇప్పుడు మనం సంకీర్తన చేసినా, మన సమ్మక్క సారక్క తిరణాలు చేసినా, జాతర చేసినా, నేను యజ్ఞాలు చేసినా, భోజనాలు పెట్టినా, ఏది పెట్టినా ఎక్కువ మంది జనాలు ఉన్న చోటకి పోదాం, ఆడేదో జరుగుతుందంట అని అంటారు. ఆడేం జరిగింది? ఏకత్వం జరిగింది. అనేక రకమైనటువంటి భిన్నత్వంలో ఏకత్వాన్ని ఎక్కడైతే పొందుతుందో అక్కడ పోదాంపా పోదాంపా అని పరిగెడతా ఉంది. ఈ ప్రపంచంలో ఆనందమైన, ఈ ప్రపంచంలో పండుగ అయినా, ఏ మహోత్సవమైనా, ఏదైనా చూసుకోండి, దాని అర్థం ఏంటి అంటే విభిన్నంగా అనేకంగా ఉన్నదాన్ని ఎక్కడ ఏకత్వం కోసం పరితపిస్తుందో అదే దైవత్వం. దాన్ని మనకు వాస్తవంగా ఇదంతా తెలియదు. ఇప్పుడు నిన్న సమ్మక్క సారక్క జాతర జరిగింది. 1 కోటి మంది జనాలు అక్కడికి చేరారు. కోటి మంది జనాలు అంటే ఒక రకమైనటువంటి ఒక దేశం కింద లెక్క. కోటి మంది అక్కడికి చేరితే అక్కడ బెల్లాన్ని బంగారం అనే దాని మీద నా నిలువెత్తు బంగారం ఇస్తానని చెప్పి మొక్కుంటా ఉన్నారు. బెల్లాన్ని బంగారం అని వాళ్ళు పిలుచుకొని అక్కడ అమ్మవారికి జరుపుకుంటా ఉన్నారు. ఆ చరిత్ర చూసుకుంటే ఏంది, సమ్మక్క సారక్క అనేటటువంటి తల్లి కూతుర్లు వాళ్ళ కుటుంబం అంతా ఆ కాకతీయ యొక్క రాజు యొక్క పెత్తనాన్ని తిరస్కరించి పన్నులు ఎక్కువ వేస్తామంటే, ఈ సంవత్సరం పంట పండలేదా అంటే వాళ్ళు ఒప్పుకోకపోతే మీ రాజ్యాన్ని మేము ఆక్రమిస్తామని చెప్పి వాళ్ళు ఆక్రమణకు వస్తే, గిరిజనులమైనా మేము తక్కువ సైన్యం ఉన్నా మేము మీకు తలొగ్గము, మా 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 యొక్క బాధను మీరు గ్రహించలేనప్పుడు మీ యొక్క పెత్తనాన్ని మేము మాత్రం ఎందుకు గౌరవించాలని చెప్పి వీరత్వంతో వాళ్ళ పేద ప్రజల కోసం పోరాడి వాళ్ళు అసువులు బాసినటువంటి చరిత్ర అది. ఆ చరిత్రకి మరి ఈ కోటి మంది జనాలు ఎందుకు పోయినట్టు, వాళ్ళ దేవతలుగా ఎందుకు మారినట్టు? ఎక్కడైతే త్యాగం ఉందో, ఎక్కడ ధర్మం కోసం పోరాటం ఉందో, ఎక్కడ ఆ త్యాగము ధర్మానికే చరిత్రలన్నీ కూడా తలొగ్గి వాళ్ళే దేవతలుగా దేవుళ్ళుగా పిలుచుకోబడ్డారు. ఇక అంతకంటే ఏం లేదు. క్రీస్తు మహాశయుడైనా, మహమ్మద్ అయినా, మన కృష్ణుడి యొక్క చరిత్ర అయినా, రాముడి యొక్క చరిత్ర అయినా, ప్రపంచంలో ఏ చరిత్ర చూసినా కూడా ఎక్కడైతే అధర్మానికి గురవుతుందో అధర్మానికి గురైనటువంటి వాళ్ళ కోసం అండగా నిలబడి ధర్మం కోసం పోరాడి ధీరత్వాన్ని వీరత్వాన్ని ప్రదర్శించి అందులో త్యాగాన్ని ప్రాణత్యాగానికైనా అర్పించినటువంటి చరిత్రల్ని మనం ఈరోజు కొలుచుకుంటున్నాం, పిలుచుకుంటున్నాం. కానీ మనందరికీ అదేం తెలియదు. వాస్తవంగా ఆ చరిత్రలు ఇవన్నీ మనం పట్టించుకోవట్లా. మనం పోయేది అక్కడ పోయేలా మా మా వచ్చే సంవత్సరం మేము చల్లగా ఉండాలయ్యా, మేము మా బిడ్డలు పెళ్ళిళ్ళు కావాలి, మాకు ఉద్యోగాలు రావాలి, నా ఆరోగ్యం తగ్గాలి, నాకేదో లోన ఏదో ఆవహించింది పోవాలి అని ఇవే కోరుకుంటా ఉన్నారు. కొంతమంది ఎంజాయ్మెంట్కి పోతున్నారు, కొంతమంది అనేక రకమైనటువంటి ఆనందంగా ప్రశాంత హాయిగా ఉంటుంది అని చెప్పి వెళ్తూ ఉన్నారు. కానీ ఏది ఎవరు ఏది తెలిసిపోయినా తెలియకపోయినా ఏదైనా ఈ ప్రపంచంలో మన ఏ ఉత్సవమైనా జరిగేది ఏమిటాయి అంటే ప్రేమ కోసం పరితపనే. నిన్ను నన్ను నువ్వు నేను ఒకటే అనేటటువంటి భావనే అందులో మూల కారణం. ఆ భావన కోసమే మనం ఇప్పుడు జరుపుకునే అన్నీ కూడా. ఎక్కడ సంతోషం ఉంది ఇప్పుడు మనం.